హాయ్ అండి, హాయ్ అందరికీ. మేము బయటకైతే వచ్చేసాము. ఎక్కడికి వచ్చామో తెలియాలంటే ఫుల్ వీడియో చూసేయండి. మరి ఇక్కడైతే మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారనమాట. ఫస్ట్ శ్యామ్ మందిర్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ దేవుడి దర్శనం చేసుకొని అలాగే ఫ్లైట్ హోటల్కి అయితే వెళ్ళాము. అక్కడ లంచ్ చేసేసి ఇటైతే వచ్చేసామన్నమాట. ఎక్కడికి వచ్చామో తెలియాలంటే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఫ్లైట్ హోటల్ కానీ శ్యామ్ మందిర్ కానీ గత వీడియోలు అయితే పెట్టాను కాబట్టి ఇందులో షూట్ చేయలేదనమాట. ఆ రెండు కూడా ఇదైతే షూట్ చేశాను. మొత్తం తిరిగేసి వచ్చేసి అలసిపోయారు కాబట్టి ఇక్కడైతే మా వారు, మా అన్నయ్య వాళ్ళందరూ కూర్చున్నారు. మా అన్నయ్య వాళ్ళు మేము బయటకైతే వచ్చేసాము. ఎక్కడికి వచ్చామో తెలియాలంటే ఫుల్ వీడియో మరి చూసేయండి. హాయ్ అండి, welcome back to our channel Laxmi one two three. First time చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. నేను, మా అన్నయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు అయితే వచ్చేసామండి. ఎక్కడికి వచ్చామో తెలుసా? ముందు గేటు చూస్తే అర్థమై ఉంటుందిలేండి. అదేనండి, జూకి అయితే వచ్చేసాం. లోనికైతే వచ్చేసాను అనమాట. ఇవి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇంకోండి జీబ్రాలు అనమాట. ఇవి ఫస్ట్ ఎంట్రన్స్లో జీబ్రాలు అయితే ఉంటాయి. అలాగా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే అక్కడ వచ్చి ముందుకు అలా వెళ్తే జిరాఫీలు అయితే ఉంటాయండి. ఇగోండి బోర్డర్ కనిపించింది కదా మీకు. ఇంకో టూ జిరాఫీలు అయితే ఉన్నాయి. చాలా హైట్గా అండ్ మెడ మనము ఎంత పైనకి పెట్టినా కూడా వాని ఫుడ్డు అంత పైనకి లెగుస్తూ ఉంటుంది జిరాఫీది కాబట్టి. ఇంకా అక్కడ క్రొకోడైల్స్ అనమాట. ఇది వచ్చి టైగర్ అయితే ఇక్కడ ఉంటుంది. అగోండి, ఒకటి పడుకుంది, ఇంకోటి అలా ఉంది. ఇవి చెట్ల మీద సర్పాల్లాగా, అలాగే దాని ఎదురుగా ముంగీస అయితే ఉంది. ఇది వచ్చి బియర్ అనమాట. ఇక్కడైతే పడుకుంది బాగా తినేసి. మేము వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి పడుకొని ఉన్నాయి కొన్ని యానిమల్స్. ఇంకోండి ఇవి మంకీస్. ఇక్కడ చూడండి, చిన్న మంకీ అనమాట. వాటర్ అయితే తాగుతుంది. మనం ఎలా తాగుతామో అలాగే ట్యాప్ ఆన్ చేసుకుని అయితే తాగుతుంది అనమాట. ఈ ప్లేస్కి అయితే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తిరుగుతారు. ఎన్నోసార్లు అయితే వచ్చేసామండి ఈ ప్లేస్కి. కానీ ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్ళాలని అనిపిస్తుంది. బాగా తిరగాలి కూడా, చాలా కాళ్ళ నొప్పులు అయితే వస్తాయి. ఇవి వచ్చి ఫాక్స్, వైల్డ్, అలాగే నార్మల్ కూడా ఉంటాయన్నమాట. ఇందులో బోటింగ్ అయితే చేస్తారు. ప్రతిసారి కూడా వెళ్ళేటప్పుడు మా పిల్లలు అయితే బోటింగ్ చేస్తామంటారు, కానీ నాకైతే నచ్చదనమాట. ఆ వాటర్ అయితే నచ్చవు. ఇది వచ్చి హిప్పోపోటామస్ అండి. చూడండి వాటర్ ఎంత గలీజు ఉన్నాయి కాబట్టి, అలానే బోటింగ్ చేసిన ప్లేస్ కూడా అలానే ఉంటుంది కాబట్టి బోటింగ్ చేయడానికి నాకు ఇష్టం ఉండదు. మా వారికి కూడా అలానే ఇష్టమైతే ఉండదు. పిల్లలైతే చేద్దామంటారు కానీ నచ్చదండి నాకైతే. ఇవి వచ్చి డియర్స్.
ఇదిగోండి, ఎప్పుడు కొంచెం వీలైనా కూడా ఈ ప్లేస్కి అయితే వస్తూ ఉంటాం. మా పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇగోండి చూడండి ఎలా తిరుగుతున్నాయి ఎలిఫెంట్స్. మనం మనుషులం కూడా చెప్పేదే వినమేమో కానీ జంతువులు అయితే కన్ఫర్మ్ వింటాయండి. లైన్గా వెళ్తున్నాయి, లైన్గా వస్తున్నాయి, ఒక దాని వెనకాల ఒకటి అయితే వెళ్తూ ఉందన్నమాట. చూడండి, ఆయనకున్న బుద్ధి కూడా మనుషులకు ఉండదు కదా కొందరికి. ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళు, నేను, అలాగే మా అన్నయ్య వాళ్ళ తమ్ముడు, నేను ఒకే క్లాస్ చదివే వాళ్ళము. కాకపోతే వాడు ఇంజనీర్ చేస్తున్నాడు, నేను ఇంట్లో ఉండి గిన్నెలు తోముకుంటున్నాను, అంతేలేండి తేడా. ఏముంది, ఎవరికి వచ్చే పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది వచ్చి అయితే చిరుత అండి. ఇందాక చూపించాను కదా టైగర్స్ అవి, ఇవి చిరుతలు అనమాట. మూడు ఉన్నాయి, ఒకటైతే పడుకొని ఉంది, ఇంకోటి పైన ఉంది, ఒకటేమో తిరుగుతూ ఉంది. ఇది వచ్చి లయన్ అనమాట. టూ లయన్స్ ఉంది, ఒకటి ఆ చెట్టు వారన ఉంది కాబట్టి కనిపించలేదు. ఇవి వచ్చి ప్యారెట్స్ చూడండి, కలర్ కలర్ ప్యారెట్స్ ఉన్నాయి. ఇవి తెలిసే ఉంటాయి కదా మీకు, గిన్నె కోళ్ళు అంటారు కదా అవన్నమాట ఇవి. ఇంకోండి కలర్ కలర్ ప్యారెట్స్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడ ప్యారెట్లు అరుస్తూ ఉంటే చాలా చెవులకి వినసొంపుగా ఉంది. ఇగోండి చూడండి ఎలా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయి కదా, చిన్న చిన్న బుల్లు బుల్లు ప్యారెట్స్. ఇంకోండి చిన్న చిన్న గూళ్ళు అయితే ఉన్నాయి. చాలా అందంగా ఉంటాయి కాబట్టి చాలా సంతోషంగా అనిపిస్తుంది అక్కడ వాటిని చూస్తే మటుకి. ఈ పక్కన అయితే తాబేళ్ళు ఉన్నాయి చూసేయండి మరి. ఇగోండి వచ్చి తాబేళ్ళు అనమాట. వీటికి ఆహారంగా చిన్న చిన్న చేపలను అయితే వేశారు తాబేళ్ళకి. ఇక్కడ ఒక దగ్గర ఇవి ఉన్నాయి కదా, ఇంకొక దగ్గర కూడా వేరే తాబేల్స్ ఉన్నాయి. ఇది వచ్చి చూసేయండి మరి. ఇగోండి కొండ చిలువ అనమాట. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇగోండి మేమైతే చూస్తున్నాం కానీ మీకు కూడా చూపించాలి కదా మరి, చూసేయండి మరి. ఇగోండి ఈ సైడ్ అయితే బ్లాక్ కొబ్బరాలు అయితే ఉన్నాయి. ఇగోండి బ్లాక్ కొబ్బరి అనమాట వీటి పేరు. ఇగోండి ఎంత చిన్నగా ఒకటి ఉంది, ఒకటి పెద్దగా ఉంది. అది చూపిస్తున్నాను కదా, ఆ కొండలాగా ఉందా, అందులోపు అయితే ఇంకొకటి ఉందనమాట. అందులోపుకి ఒకటి స్లోగా అయితే వెళ్తుంది. ఇవి వచ్చి నాగుపాములు అనమాట, రెండు ఉన్నాయి ఇక్కడ. లోపు అయితే ఒకటి ఉందనమాట. ఇగోండి మరి కనిపిస్తుంది కదా, ఇగోండి ఎలా ఉందో చూడండి. వాటికి కూరలు పీకేశారు కాబట్టి మనమైతే చూడగలుగుతున్నాము. అదే మన ఎదురుగా కూరలు పీక్కుంటూ ఉంటే చూడగలమా చెప్పండి. ఇక్కడైతే చిన్న పప్పే అయితే కనిపించింది అనమాట. మా పిల్లల్ని అయితే అమ్మ తీసుకెళ్దామని అంటున్నారు. ఎలా తీసుకెళ్ళిపోతాం చెప్పండి, అలా వీలు కాదు కదా. ఇవి వచ్చి ఊసర విల్లులు అనమాట. అవే రంగురంగులు మారుస్తూ ఉంటాయి కదా, ఆకుల మీద ఉంటే ఒక కలరు, చెట్టు మీద ఉంటే ఒక కలర్ అయితే మారుస్తూ ఉంటాయి.
అలాగే జనాల్లో కూడా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మాట్లాడి రంగులు మార్చి మాట్లాడుతూ ఉంటారు కదండి. మరి ఇవి వచ్చి ప్యారెట్స్ ఇగోండి. ఇందాక చూపించినవి కూడా టూ సైడ్స్ అయితే ఉంటాయి, కలర్ కలర్ కాబట్టి టూ సైడ్ అయితే ప్యారెట్స్ అయితే ఉంటాయి. ఇగోండి కలర్ కలర్గా ఉన్నాయి, ఎల్లో, బ్లూ, అలాగే వైట్ అండ్ రెడ్. ఇవి వచ్చి బ్లూ అండ్ ఎల్లో కలర్ అనమాట. ఇగోండి రెడ్ అండ్ పర్పుల్ కలర్లో అయితే ఉన్నాయి. ఇది వచ్చి వుడ్ పిక్కర్ అనమాట. కర్రను కొట్టుకొని తింటుంది కాబట్టి ఇక్కడ కర్ర ముక్కను అయితే పెట్టారు. ఇది వచ్చి ఇగోండి చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న ప్యారెట్స్ అయితే ఉన్నాయి, బుల్లి బుల్లి అనమాట. ఇది వచ్చి దీని పేరు ఏమంటారో చెప్పండి మరి మీరు. దీని సైడ్ అయితే వైట్ పికాక్ అయితే ఉంది, అలాగే బ్లూ పికాక్ కూడా ఉంది. అది ఓపెన్ చేసి నాట్యం చేస్తే చాలా చూడాలనిపిస్తుంది కదా. ఇంకోండి ఇదనమాట. ఇప్పుడైతే ఓపెన్ చేయలేదనమాట మేము తీసేటప్పుడు. ఇవి వచ్చి లాస్ట్ అయితే అయిపోయిందండి. ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకొని అలాగే యానిమల్స్వి ప్యారెట్స్ అవన్నీ ఎగ్స్ అలాగే బోన్స్ అవి అయితే ఉంటాయి లోన. అక్కడైతే వీడియో తీయరు కాబట్టి బయట అయితే వచ్చాము. ఇదైతే బఫేలు అనమాట. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.